Hi viewers, welcome to my channel. Jagananna భూ సంరక్షణ పథకం కింద గతంలో చూసుకుంటే వైఎస్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ కొన్ని భూములు ఏవైతే ఉంటాయో, ప్రజల భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములు సరిహద్దు రాళ్ళు వేయడానికి దాదాపుగా ఏడు వందల కోట్లకు పైగా ప్రభుత్వ డబ్బును వెచ్చించినట్టు. అంటే ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే ఒక భూమి, ఒక స్థలం ఏదైతే ఉందో దానికి సంబంధించిన సర్వే రాళ్ళు మామూలుగా గ్రానైట్ రాయి వేస్తారు, కాకపోతే రద్దుగా ఉంటది, కొంచెం చిన్న సైజు బడ్జెట్ లో సింపుల్ గా ఉండే వేస్తారు. అయితే ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి ఒక గ్రానైట్ రాయిని దాన్ని నీట్ గా చెక్కించి వైఎస్ఆర్ jagananna భూ సంరక్షణ అని చెప్పి ఒక టైటిల్ కొట్టించి దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో కూడా చెక్కించారు. అయితే ఇంత హడావిడి చేయడం ఎందుకు అంటే ప్రజలు తన ముఖాన్ని మర్చిపోతారనా, లేకపోతే ఏదో నేనేదో రాష్ట్రానికి ఉద్ధరించేశాను అన్నట్టు చెప్పుకోవడానికి నాకు అర్థం కాదు. అసలు ఎలాంటి ఐడియాలు ఎవరైనా అర్థం కాదు. ఇప్పుడు వరకు ఎవరైనా రాళ్ళ మీద ఏ ముఖ్యమంత్రి అయినా కానీ అవి కూడా సర్వే రాళ్ళ మీద ఇలా ఎవరైనా సరే తన ముఖ చిత్రం కానీ లేకపోతే పేర్లు కానీ చెక్కించుకున్నారండి. ఆ ఈయన చెక్కించుకున్నారు. అది కాకుండా దాదాపుగా ఆ రాళ్లకు అయ్యే ఖర్చు ఆ భూ సంరక్షణ చట్టం కింద దాదాపుగా ఏడు వందల కోట్లకు పైగా ఖర్చించారట. అంటే ప్రభుత్వ డబ్బుని, ప్రజాధనాన్ని వేస్ట్ చేశారట. అది ఈ రోజు ఇప్పుడు కుండ బద్దలు కొట్టినట్టు గత ప్రభుత్వంలో చేసిన ఏవైతే ఇలాంటి కొత్త కొత్త స్కీమ్స్ అని ఆ వంక ఈ వంక పెట్టి ఎంతైతే డబ్బు ఖర్చు పెడుతున్నారో ఆ డబ్బు అంతటిని అసలు లాస్ట్ టైం జరిగిన లోటుపాట్లన్నీ ఇప్పుడు బయట తీస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే లాస్ట్ టైం ఆ భూ సంరక్షణ చట్టం కింద గ్రానైట్ రాళ్ళ మీద ఏడు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. అది కాకుండా ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఇంతకు ముందు ఆ గవర్నమెంట్ రాజముద్ర స్టాంప్ అనేది ఉంటది కదా, దాంతో ఉండేవి గతంలో. అయితే అది తీసేసి jagananna పాస్ పుస్తకాలన్నా jagananna భూ సంరక్షణ పాస్ పుస్తకాలు అనే సంథింగ్ ఏదో టైటిల్ పెట్టి దాని మీద దాని మీద కూడా ఆ రాజముద్ర ఫోటో తీసేసి ఈయన ఫోటో వేయించుకుంటున్నారు. అంటే ఈయన ఎలా ఫీల్ అవుతున్నాడంటే అనకూడదు కానీ వన్ సైడ్ గా ఒక డిక్టేటర్ లా ఫీల్ అవుతున్నాడు. ఒక హిట్లర్ పరిపాలనగా గత ఐదేళ్లు చేశాడు ఈయన. అలా చేయబట్టే ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణమైంది. సర్వే రాళ్ల మీద ఈయన ఫోటోలు వేయించుకోవడం, వాటి మీద ఈయన పేర్లు రాయించడం, పాస్ పుస్తకాల మీద ఈయన ఫోటోలు, పైగా చివరిలో ఎలక్షన్స్ ముందు కూడా మనం చూసుకుంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే చట్టం తీసుకొచ్చాడు. అసలు ఇప్పుడు వరకు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే చట్టం లేదు. యాక్చువల్లీ అది కానీ జరుగుంటే ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఎవడెవడి దగ్గర ఎంతెంత భూములు ఉన్నాయి, ఎవరెవరు ఎంత భూములు సంపాదించుకున్నారు, ఎవరు ఎవరి దగ్గర ఎలా లాక్కోవచ్చు, ఎవరి దగ్గర ఎంత కబ్జా చేసుకోవచ్చు అనేది ఫుల్ డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా ఉంది. యాక్చువల్లీ అది సర్వే కాదండి, యాక్చువల్లీ సర్వే మంచిదని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది, ఒప్పుకుందాం. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైతే పాదయాత్ర చేశాడో ఆ పాదయాత్రలో భాగంగా ఏంటంటే ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ పోరంబోకు స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ కబ్జా భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ మడ అడవులు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి సంపద సృష్టించి అంటే ఇసుక ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడెక్కడి నుంచి మట్టి ఉంది, ఎక్కడెక్కడి నుంచి గనులు ఉన్నాయి, ఎక్కడి నుంచి యురేనియం గనులు ఉన్నాయి, లేకపోతే ఎక్కడి నుంచి ఎర్రమట్టి దెబ్బలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా ఒక పెద్ద డేటా కలెక్ట్ చేసుకుని ఈ ఐదేళ్లు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే తన ప్రభుత్వ హయాంలో నడిచిందో ప్రతి ఒక్కటి ఎక్కడైతే ఇలా ఖాళీ భూములు దొరికినాయో, ఎవరైతే అమాయకులు ఉంటారో వాళ్ళంటి వాళ్ళ దగ్గర ఈ భూములు నొక్కేయడాలు, కబ్జా చేయడాలు, పోరంబోకు స్థలాలని కబ్జా చేసేయడాలు ఇప్పుడు కూడా మనం వింటున్నాం. ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కూడా వింటున్నాము. ఆ మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ తగలబెట్టేశారు. ఎందుకు అని అంటే దాదాపుగా పెద్దిరెడ్డి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఆయన ఒక్కడే మింగేసాడు. ఇప్పుడు ఆయన మీద దాదాపుగా మూడు వందల ముప్పై ఎనిమిది మంది కంప్లైంట్ ఇస్తున్నారంట. సారీ నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది కంప్లైంట్ ఇచ్చారంట మొన్న ఈ పెద్దిరెడ్డి మీద. ఈ జనాలు ఆ ఏదైతే భూములు స్కాములు చేశారో, భూములు కబ్జా చేశారని చెప్పి బాధితులు వచ్చి ఈ కంప్లైంట్లు ఇచ్చింది. అయితే ఈ కంప్లైంట్ల పరంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క పెద్దిరెడ్డి మీద ఇన్ని కంప్లైంట్స్ వస్తే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఉండి ఉండి ఎంతమంది మీద ఎన్ని కంప్లైంట్స్ వస్తాయి, ఇంకా ఎంతమంది మంత్రులు ఎంతమంది ఎన్నెన్ని భూములు తినేశారు, ఇంకా దేవాలయ భూములు ఎంతమంది తినేశారు, లేకపోతే పోరంబోకు స్థలాలు ఎన్ని తినేశారు, లేకపోతే కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ భూములు కూడా ఉంటాయి అవి ఎంతమంది తినేశారు. ఇవన్నీ కూడా అనకూడదు. కానీ గత ప్రభుత్వంలో భూమిని అడ్డం పెట్టుకుని ఎన్నో దౌర్జన్యాలు జరిగింది. ఈవెన్ jagananna ఇళ్ల కాలనీలు అని ఇచ్చాడు కదా, ఇళ్ల కాలనీల్లో ఎంతమందికి మేలు జరిగిందంటే అక్కడ ఇచ్చింది ఒక మహా అయితే ఒక fifteen to twenty five percentage మాత్రమే ఆ మందిని ఒప్పుకుందాం, ఆ విషయం వరకు మంచి విషయం కాదంట్లా, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే. కానీ వీళ్ళ పబ్లిసిటీ ఎంత ఉందంటే రెండు వందల పర్సెంట్, అంటే రెండు వందల మందికి మంచి జరిగినట్టు చెప్పారు. ఇక్కడ అందింది ఇరవై పాతిక మంది మించి ఎక్కువ అందలేదు. కానీ వీళ్ళు చెప్పేది ఎలా ఉంటుందంటే రెండు వందల మంది కంటే ఎక్కువ జరిగింది, ఐదు లక్షల ఇల్లు, ముప్పై లక్షల ఇల్లు, పది లక్షల ఇల్లు, ఎనిమిది లక్షల ఇల్లు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ డబ్బాలు కొట్టారు. తీరా చూసేటప్పటికి అక్కడ ఏమీ లేదు, ఎవరో ఇంకా ఏ అక్కడ దిక్కు, ఇంకా ఇది తప్పితే వేరే సిచ్యువేషన్ లేదు, వేరే దిక్కు లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ బతకగలుగుతారు. కాకపోతే అక్కడ ఓన్లీ ఇల్లు అయితే కట్టుకోగలిగారు. కానీ ఈ రోజు వాళ్ళకి కరెంట్ లే కరెంట్ సదుపాయం సరిగ్గా లేదు, ఆ రోడ్డు సదుపాయం లేదు, డ్రైనేజీ సదుపాయం లేదు, మంచినీటి సదుపాయం లేదు, ఇవన్నీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అయితే ఆ ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు వరకు ఆ అమ్ముడు పోని భూములు ఏవైతే ఉంటాయో అంటే అవి ఎందుకు పనికిరావు, ఇవి ఇంక ఈ జీవితంతో ఈ భూములు ఎలాగే మిగిలిపోతాయి అని ఏవైతే చెప్పుకుంటారో అలాంటి భూముల్ని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ వాళ్ళ అనుచరులు లేకపోతే వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ స్థలాల్ని ప్రభుత్వానికి అమ్మేసేది. యాక్చువల్లీ ప్రభుత్వం చూడరు కదా, ప్రభుత్వం ఏంటంటే అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే భూమి కావాలి, భూమి సేకరణ కావాలి. ఎక్కడానంటే ఆ అక్కడ ఉన్న నాయకులు వాళ్ళ వాళ్ళు కావాల్సిన రిలేషన్ లో లేకపోతే అనుచరులు ఫ్రెండ్స్ సంథింగ్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని బట్టి ఈ భూములు అనేవి ఈ ఎందుకు పనికిరాని భూములు అనేవి వాళ్ళకి అంటగట్టేసి ఆ భూముల్ని లక్షల రూపాయలకి అరవై లక్షలు కానీ డెబ్బై లక్షలు కానీ కొనేసి ఈ పేద ప్రజలకు అంటగట్టేసారు. అక్కడేమో కొంతమంది ఒకరో ఇద్దరు మాత్రం ఇల్లు కట్టుకుని మిగతా వాళ్ళందరూ ఒకటి నిరుపయోగంగా అయిపోయింది. ఇప్పుడు చూసుకుంటే దాంట్లో కూడా చాలా రకమైన దోపిడీలు జరిగింది. ఈ ఐదేళ్లలో చూసుకుంటే ఒక్క భూ సంరక్షణ చట్టం కింద ఏడు వందల కోట్ల పైగా పెట్టుబడి పెట్టారు. ఇవి కాకుండా ఇంకా కొన్ని గ్రానైట్ల మీద ఆయన బొమ్మలు వేయడాలు, పాసు పుస్తకాల మీద ఆయన ఫోటోలు వేయడాలు, ఇంకా చూసుకుంటే ఈ ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్ల స్థలాల మీద కూడా ఆ కొత్త భూములు కొంటున్నాం అని చెప్పి అక్కడ దోపిడీ, కొన్ని సచివాలయాలకి భూములు కొంటున్నామని అక్కడ దోపిడీ. ఇక్కడ చూసుకుంటే ఓవరాల్ గా చూసుకుంటే ఎక్కడ ఖాళీ భూమి దొరికితే అక్కడ జెండా పాతేసేది. అలా జెండా పాతేసి ఈ ఐదేళ్లు కూడా ఒక దారుణమైన భూమి మీదే, భూమి అసలు మామూలుగా చెప్పుకుంటే భూమి మీదే మనం ఆ మనం ఫైనాన్షియల్ గా నిలబడాలంటే భూమే కారణం. అలాంటిది ఈ భూములు అడ్డం పెట్టుకునే ఎంతమంది ఎన్ని దౌర్జన్యాలు చేశారు. ఇంకా రాబోయే రోజులు ఇంకెంత జరుగుతాయి. కేవలం ఏడు వందల కోట్ల పైగా భూముల మీద ఇలాగ వేస్ట్ ఖర్చు అని పెట్టారు. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకెంత చేశారని చెప్పి ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క ఆధారాన్ని అయితే బయట తీయడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తానే ఒక డిక్టేటర్, తానే ఒక హిట్లర్, తానే ఒక గొప్ప మనిషిని, నాకన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గొప్ప లేడు అనే నియంత్రణతో పాలన చేయడం వల్లే ఈ రోజు రాష్ట్రం అనేది ఇలా అయిపోయింది. ఇలాంటి పరిపాలన చేయకుండా గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు ఎలాగైతే చేసినాయో అలా చేసుకొచ్చి యువతకు ఉద్యోగాలు ఇవ్వడం, కొంచెం మంచి మంచి చేస్తే బాగుంది. కానీ ప్రతి దాంట్లో చేసిన తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ, పైగా ఎవరైనా ఇది తప్పు అని మాట్లాడితే వాళ్ళని కొట్టడం, చంపేయడం, ఇలాంటివన్నీ చేయడం బట్టే ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, ఆయన కార్యకర్తలకి, ఆయన నాయకులందరికీ కూడా ఈ రోజు ఎంత దారుణమైన ఓటమి వచ్చింది.